ఆ రాంబాబు గారు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోబడి సరిపోయింది, కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే. అమ్మాయిని తీసుకొచ్చి వాడికి తగిన బుద్ధి ఎలా చెప్పాలని నేను ఆలోచిస్తుంటే నీ పిచ్చివాడు ఏమిటి?
పోనీ మనమే పోలీసులకు ఫోన్ చేస్తే?
మామ అల్లుళ్ళు జైలుకి, మనం బెయిల్కి. మరేమనుకున్నారు? ఈ విషయం పోలీసుల దాకా వెళ్ళిందంటే పసిబిడ్డను చంపినందుకు అల్లుణ్ణి, అల్లుణ్ణి కాపాడినందుకు మామని పోలీసులు వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో పెట్టి చెత్త కొడుతుంటే పసిపిల్లలు ఏడ్చినట్టు ఏడుస్తారు. సముదాయించడానికి కూడా ఎవరు రారు. అయ్యగారు, ఏ గొడవ లేకుండా అమ్మాయి గారితో అన్ని విషయాలు మాట్లాడి నేను తీసుకొచ్చేస్తాను కదా. ఆ అమ్మగారు, దారిలో తినడానికి కాసిన మురుకులు సంచులు వేసి ఇవ్వండి.
మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. బామ్మా,
ఇక్కడే తగలడ్డానే, చూపులొక చోట పిలుపు ఒక చోట.
ఏం కూర చేశావు?
అవును, ఏంటి లోపలికి తొంగి తొంగి చూస్తున్నావు?
అబ్బే, బావ ఎక్కడున్నాడా అని.
బావ ఇంతసేపు ఇంట్లో ఉంటాడా? ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇదిగో చూడు, అసలు నీకెవరు కావాలో సూటిగా అడగరాదు.
అది కాదే బామ్మ, బావెవరో అమ్మాయిని ఎత్తుకొచ్చాడటగా.
అవును, వాళ్ళ నాన్నకు బుద్ధి చెప్పడం కోసం ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు.
నీకింత వయసు వచ్చింది, పరాయి ఆడపిల్లని ఇంట్లోకి తీసుకొస్తే నువ్వెట్లా ఒప్పుకుంటావు?
ఆ ఒక వారం రోజులు ఇంట్లో ఉంటే ఏం పోయిందంట?
వాంతులు కావడానికి వారం రోజులు చాలు అంట. అందులోనూ నీ మనవడు చెయ్యేస్తే కరెంటు స్తంభానికి కూడా కడుపు అవుతుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎక్కడుంది?
లోపల గదిలో ఉంది,
అది కాదు బామ్మ, ఆ అమ్మాయి నాకంటే బాగుంటుందా?
లోపలికెళ్ళి చూడవే.
ఓ అమ్మాయి, అమ్మో, నాకంటే చాలా అందంగా ఉంది. నీ పేరేమిటి?
జానకి.
ఏం చదివావు?
టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను.
అమ్మో, నాకంటే రెండు క్లాసులు ఎక్కువే చదివావు. లేచి నిలబడు.
ఎందుకు?
లెమ్మంటుంటే.
ఒక్క మాటలో చెప్పాలంటే అన్నింట్లోనూ నాకన్నా నువ్వే బాగున్నావు. ఇక మా బావ నా వంకేం చూస్తాడు?
మీ బావని ప్రేమిస్తున్నావా?
చచా, నేను ప్రేమించడం ఏమిటి? అసలు అతన్ని నేనే కాదు ఏ ఆడపిల్ల ప్రేమించదు.
ఏ అంత రౌడీయా?
మామూలు రౌడీ అనుకుంటున్నావా? మర్డర్లు మానభంగాలు అవలీలగా చేసేస్తాడు. అసలు ఈ పాటికి నిన్నేదో చేసుండాలే.
చచ్చా, అదేం లేదు,
ఆ అలా అని తలుపు బార్లా తెరిచి పడుకో, బతుకు బజార్ అవుతుంది. అవును, నేను ఇక్కడి నుంచి తప్పించేస్తాను, పారిపోతావా?
పారిపోతే చంపేస్తానన్నాడు.
ఆ బాగా నమ్ము, ఏదో సాటి ఆడదాను అని చెప్పాను. నాకెందుకు, నీ కర్మ ఎలా రాసిందో అలా జరుగుతుంది. ఇదిగో ఒడ్డు పొడుగు చూసి ప్రేమలో పడావు. ఆ.